హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను నెక్కుకు పైపింగ్ వేద్దామని చెప్పేసి మన సబ్స్క్రైబర్ ఒకరైతే అడిగిండండి. నెక్కుకు సరిపడా నేనైతే ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. ఒక్కసారి చెక్ చేసుకోవాలి, మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం మనం నెక్కుకు సరిపడుతుందా లేదా చూసుకున్న తర్వాతనే మనం పైపింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇది డబల్ తీసుకుంటున్నా చూడండి, క్లాత్ అనేది డబల్ ఫోల్డింగ్ చేసిన. ఇది కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటారండి. ఇంకొంచెం పీస్, ఇంత పీస్ అయితే పడుతుంది. ఇంకొంచెం పీస్ కూడా మనం జాయిన్ చేసి పెట్టుకుందాం. ఇలా క్రాస్గానైతే కట్ మనము నెక్ దగ్గరనైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు తెలిసి ఉంటుందో లేదో, తెలియని వారి కోసం అయితే చూపిస్తున్నా. మనం నెక్కు దగ్గర ఈ గల్ల వేసేటప్పుడు అయితే మనం క్రాస్ పీస్ అయితే వేస్తాం కదా, అది మీకు ఒకవేళ తెలియకపోయినట్టయితే దాన్ని కూడా ఇంకొక షార్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తానండి. ఇలా క్రాస్గా మనం జాయిన్ చేసుకున్నట్టయితే స్ట్రైట్గా కనిపిస్తుంది క్లాత్, కానీ ఇది సాగే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. ఇట్లా చూడ్డానికి స్ట్రైట్గా ఉండాలి, కానీ క్రాస్ పీస్ ఇది. ఇలా మనం గుంజితే ఇట్లా సాగినట్టు రావాలి. అప్పుడు ఈ క్లాత్ మనం నెక్కుకు సరిపడా తీసుకున్నాం కాబట్టి దీన్ని మనం పైపింగ్ రెడీ చేసుకోవడం కోసం వన్ సైడ్ పాదం అయితే పెట్టుకున్నానండి. ఇది స్ట్రైట్ పాదము. పెద్ద మిషన్లకు దాదాపుగా ఈ థ్రెడ్ పైపింగ్ వేయాలంటే చిన్న సైడ్ పాదం అనేది కంపల్సరీ. ఈ స్ట్రైట్ పాదం తీసిన పక్కకు పెట్టిన, ఈ సైడ్ పాదం అనేది ఎవరికి చేతివాటం ఏ రకంగా ఉంటుందో మనం మిషన్ తీసుకొచ్చుకున్న దగ్గరనే అతనికి చెప్తే ఈ సైడ్ పాదం అనేది సెట్ చేసి ఇస్తారు. నేనైతే ఇటు సైడ్ నేను రైట్కి అయితే కుడతా కాబట్టి నాకు ఇది లెఫ్ట్ది అయితే తీసుకున్నాను అన్నట్టు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఇటు సైడ్ కూడా కుట్టే అలవాటు ఉన్నవారు కూడా ఇట్లా కూడా సెట్ చేయించుకోవచ్చు, అది మన ఇష్టము. నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఇంతే, మనము కుట్టుకు ఎంత అయితే వదిలిపెట్టుకుంటామో అంతవరకు క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుంటూ ఇలా థ్రెడ్ పెట్టుకుంటూ ఇలా కొంచెం ఫస్ట్ జస్ట్ కొంచెం రబ్ చేసి కంటిన్యూగా ఇలా కుట్టుకుంటూ రావాలి. వీడియో మీకు అర్థమైనట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ రూపంలో మీకు ఎక్కడ అర్థం కాలేదో కూడా కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియో ఎట్లా పెట్టాలి, మీకు ఎట్లా ఏ విధంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అనేది నేను దాన్ని బట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియోనైతే మంచిగా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా టోటల్గా వీడియోనైతే పూర్తి వివరంగా చూస్తేనే ఎవరినో ఒక్కరిని ఫాలో కండి. నేను చెప్పే ప్రాసెస్ మీకు కటింగ్ అయితే ఎక్కువ చూపిస్తలేను కదా, కటింగ్ కూడా కొంతమంది అయితే అడుగుతుండ్రు ఫుల్ వీడియోనైతే కటింగు టోటల్గా బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చూపియండి అక్క అని చెప్పి. బాడీ మెజర్మెంట్తో కావాలా, నార్మల్ కటింగ్ కావాలా, లేకపోతే ఈ కొలతలు లేకుండా బ్లౌజ్ తోటే కొలత తీసుకుంటూ కుట్టే ప్రాసెస్ కావాలా కామెంట్ రూపంలో తెలపండి. దాన్ని బట్టి మీకు వీడియోనైతే షేర్ చేస్తానండి. ఇక్కడ నాకు ఈ చేతి వాటం రైట్ సైడ్ అని చెప్పినా కదా, ఇప్పుడు ఇది ఇందాక ఉల్టా సైడ్ కుట్టి చూపించిన కదా, ఇప్పుడు సీదా పెట్టుకుంటూ రావాలి. ఇలా ఇలా సీదాగా మనం కుట్టు పావు కుట్టు మందం అయితే ఎంతవరకు అయితే పట్టుకుంటామో అంతే లెవెల్లో ఇలానైతే స్టిచ్ చేసుకురండి. నెక్ చుట్టూరా మొత్తం ఇట్లనే కుట్టుకుంటూ రావాలి. ఇలా ఇలా మొత్తం నెక్ చుట్టూరా ఇలా కుట్టేసుకోవాలండి. చూడండి, ఒకే లెవెల్గా ఎంతవరకు అయితే ఖర్చు కోసం వదిలిపెట్టుకున్నామో అంతే లెవెల్గా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ మనకి కార్నర్స్ దగ్గర అంటే రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న కచ్చికలు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము నేను చూపించేది స్టిచ్చింగ్ చేసే పైపింగ్ కాబట్టి, అంటే దీనికి హెమ్మింగ్ అనేది ఉండదు కాబట్టి మనం ఫోల్డింగ్ అనేది మొత్తము ఇక్కడ రౌండింగ్ దగ్గర పర్ఫెక్ట్గా తిరగాలి కాబట్టి ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర కచ్చికలు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. లేదనంటే మనకు ఫోల్డ్ చేసేటప్పుడు ఏది ఇది పైనది క్లాత్, మనం పైపింగ్ ఏ క్లాత్ అయితే తీసుకున్నామో ఆ క్లాత్ ఫోల్డింగ్ చేసేటప్పుడు అయితే మాత్రం ఇబ్బంది అయి పట్టేసినట్టు వస్తుంది, అంత లుక్ అయితే రాదు. ఇలా ఇలా వేసుకున్నాం కదా. నేను ఇప్పుడు సైడ్ పాదం తీసేస్తున్నా, ఎందుకనంటే నాది ఈ పాదం కొంచెం ప్రాబ్లంగా ఉంది, ఈ పాదం అనేది కొంచెం ప్రాబ్లంగా ఉంది కాబట్టి ఈ పాదం తీసేసి స్ట్రేట్ పాదం అయితే పెట్టుకుంటా. ఇప్పుడు మనం ఇలా ఇట్లా కచ్చికలను అయితే పెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ని కరెక్ట్గా చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇలా అయితే ఇట్లా కుట్టి కూడా మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు. అది కూడా ఇంకొక ప్రాసెస్ చూపిస్తా. హెమ్మింగ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ కస్టమర్స్ మాత్రం దాదాపుగా 100కి 100 పాళ్ళు స్టిచ్చింగ్ వేయించుకుంటారు. మాది కొంచెం పల్లెటూరు దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడ పల్లెటూర్లలో ఎట్లా అంటే మనకు హెమ్మింగ్ అది ఇది ఊడిపోతే మాకు వేసే వాళ్ళు ఉండరు, హెమ్మింగ్ కొంచెం అటు ఇటుగా పోయినా కానీ ఇదైతే కుట్టు అయితే బందోబస్తు ఉంటుంది కదా అని చెప్పేసి ఇలానైతే స్టిచ్చింగ్ వేయించుకుంటారు. పైపింగ్ మాత్రం నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునేవారు కూడా అయితే కొత్తగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇంత పెద్ద మిషన్ తీసుకొచ్చుకోము కదా అక్క మరి ఎట్లా అని చెప్పని నాను ఉండొచ్చు మీరు. అయితే స్ట్రేట్ పాదంలో కూడా ఇది కొంచెం ఈ మధ్యలో థ్రెడ్ పెట్టే అంత ప్లేసు ఉన్నది, కొంచెం టాంచన్లు అయితే బయట దొరుకుతాయి. సైడ్ పాదాలు కూడా దొరుకుతాయి చిన్న మిషన్లకి. చిన్న మిషన్ మాది సైడ్ పాదాలు కావాలి అని అంటే మాత్రం మిషన్ షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. చూసి తీసుకొచ్చుకునేది కాదండి, ఖచ్చితంగా మనం మిషన్ అయితే తీసుకెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. ఇప్పుడు వస్తున్నాయి చిన్న మిషన్లకు కూడా పాదాలు. నేను నా దగ్గర ఉండే చూపిద్దామంటే ఇంకొక అమ్మాయికి ఇచ్చిన, ఆ అమ్మాయి తీసుకెళ్ళింది. అది మాత్రం పైపింగ్ అయితే మాత్రం మనం పెద్ద మిషన్ పైన సైడ్ పాదం మీద అయితే ఏ రకంగా అయితే వేసినామో స్ట్రేట్ పాదం మీద కూడా అంత నీట్గా వచ్చింది అన్నట్టు. మీకు వీడియో షేర్ చేస్తున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొచ్చుకుంటారు కదా అన్న ఉద్దేశం కొద్దీ. పైపింగ్ అయితే ఇలా రెడీ చేసుకోవాలండి. కొంచెం టైం ఎక్కువ పడ్డా కానీ మీకోసం శ్రమ అనుకోకుండా శ్రద్ధ పెట్టి తీస్తున్నాను అని అంటే మీరు నేర్చుకుంటారన్న ఒకే ఒక ఉద్దేశం కొద్దీ. మీకు నచ్చితే కనుక ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చూడండి ఎంత బాగుందో పైపింగు. ఇలా సన్నగా థ్రెడ్ పైపింగ్ ఎంత నీట్ ఫినిషింగ్తో నచ్చిందో చూడండి. ఇలా ట్రై చేయండి, మీరు కూడా వేయగలుగుతారు చిన్న మిషన్ పైన అయినా పెద్ద మిషన్ పైన అయినా. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే ప్రాసెస్ మీకు నచ్చుతుందా లేదా అనేది కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you అండి.